హాయ్ అండి, welcome to Srujana lifestyle. Today recipe వచ్చేసి ఎంతో టేస్టీగా ఉండే సేమియా కేసర్ అండి. ఇది బెల్లంతో చేస్తున్నాను. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. 2 మినిట్స్లో మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. అది ఎలా ప్రిపేర్ చేయాలనేది వీడియోలో చూద్దాం. ముందుగా స్టవ్ వెలిగించుకొని ఒక ప్యాన్ పెట్టుకొని దానిలో 2 స్పూన్లు నెయ్యి వేసుకోవాలి. అది కొంచెం హీట్ అయిన తర్వాత దానిలో డ్రై ఫ్రూట్స్, బాదం, జీడిపప్పు, మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ అన్న వేసుకొని కలర్ చేంజ్ అయ్యేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా బాగా ఫ్రై అయిపోయాక వీటన్నిటిని మనం ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లో ఒక కప్పు సేమియా కూడా వేసుకొని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా బాగా ఫ్రై అయిపోయిన తర్వాత దీనిలోనే ఒక కప్పు సేమియాకి 2 కప్పులు వాటర్ వేసుకోవాలి. ఇలా 2 కప్పులు వాటర్ వేసుకున్న తర్వాత సేమియా అంతా బాగా ఉడికేంత వరకు బాగా మిక్స్ చేస్తూ ఉండాలి. ఇలా వాటర్ అంతా ఇంకుతూ సేమియా ఉడుకుతూ ఉన్నప్పుడు ఒక కప్పు మనం బెల్లం వేసుకోవాలి. ఇది ఆర్గానిక్ బెల్లం అండి. దీన్ని ఒక కప్పు వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా వాటర్ అంతా ఇంకిపోయేంత వరకు బాగా మిక్స్ చేస్తూ ఉండాలి. ఇప్పుడు దీనిలో ఒక స్పూన్ నెయ్యి కూడా వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు స్వీట్ అనేది దగ్గర పడుతూ ఉన్నప్పుడు దీనిలో డ్రై ఫ్రూట్స్ కూడా వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా బాగా మిక్స్ చేసుకొని వాటర్ అంతా ఇంకిపోయి పొడి పొడిలాడుతూ ఉన్నప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లారిన తర్వాత సర్వింగ్ బౌల్లోకి తీసుకోవడం అంతేనండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి.